హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో చాలా చాలా important. At the same time పొలిటికల్గా చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్న వీడియో కూడా. సో తమ్మునే స్ట్రాంగ్గా పెడదాంలే అనుకున్నా, కానీ Chetana Media హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా సెన్సిటివ్. సో చాలా ప్రొఫెషనల్గా వెళ్ళాలండి అంటారు. దాంతో తమ్మునే అదొద్దు, టైటిల్ అదొద్దు అనుకున్నా. బట్ ఖచ్చితంగా స్టార్టింగ్లో నా లైన్స్ చెప్పాలి. నేను చెబుతున్నా ఏంటి, నాకు కుడిచే అలవాటు. సరే నాది వదిలిపెడదాం. జనరల్గా మన సమాజంలో కుడిచే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఉంటారని అంటారు. ఓకే, ముడ్డి కడుక్కోవటం మాత్రం దేంతో కడుక్కుంటారు? ఎడం చేత్తోనేనా? ఇన్ కేస్ వాడికి ఎడం చేయి అలవాటు ఉన్నా ముడ్డి ఎడం చేత్తోనే కడుక్కుంటాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎడం చేయి అన్నది పర్టికులర్గా కాదు, దేనికోసమో మనందరం క్లారిటీ ఉంది. అలా రక్త సంబంధం ఉన్న రాజకీయం అనేటప్పటికీ నిందలు వెయ్యాల్సిందే, అది మా ధర్మం, అది సిస్టమ్ అంతే అన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు కుడిచే అలవాటే కానీ ముడ్డి ఎడం చేత్తో కడుక్కుంటా అన్నట్టు మేము రక్త సంబంధికులమే కానీ రాజకీయాలు కదా, నిందలేసి తీరుతాం. ఏ సమాజం రా బాబు అసలు. నిందలేస్తారు కరెక్టేరా, దానికంటే లిమిట్ లేదా? ఆడ మనుషులైతే ఎలా మాట్లాడాలి, మగ మనుషులైతే ఎలా మాట్లాడాలి తెలియదా? అరే నిన్నటికి నిన్న కేశినేని నాని వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని గురించి మాట్లాడి మనం చూసాం. సరే మగవాళ్ళు అనుకున్నాం. ఈలోపు కేశినేని చిన్ని గురించి నిజాలు బయటకు వచ్చేసరికి కేశినేని ఎంత తప్పు చేశాడు ఏంటని జనానికి అర్థమైపోయింది. అండ్ చేతుల ఓడబోయే పార్టీలకి నేను ఎందుకు వెళ్ళాడు ఏంటి అహంతో కదా అదని అంత అనుకున్నారు. సరేలే అంత మంచిదని చెప్పేసి అనుకున్నారు. బట్ ఇప్పుడు Sharmila ఎప్పుడైతే కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షులుగా జాయిన్ అయిందో, బాధ్యతలు తీసుకుందో, ఆ తర్వాత మాట్లాడుతున్న మాటలకి కక్కలేక మింగలేక ఏం చేయాలో అర్థం కాక అసలు అల్లల్లాడిపోతున్నట్టు ఈ YCP వాళ్ళు, ఆ Paytm Batch వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, పెడుతున్న పోస్టులు చూసి నాకైతే నిజంగా బాబోయ్ మరి ఎంత గలీజుకున్నారేంట్రా బాబు వీళ్ళు అనిపించింది. ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు. జగనన్న వదిలిన బాణం కాస్త చంద్రన్న వదిలిన బాణం అయిందంటారు. స్క్రిప్ట్ చూసి చదువుతుందంటారు. స్క్రిప్ట్ చూసి చదివేది మన జగన్ గారు. ఆమె దగ్గర స్క్రిప్ట్ అసలు ఏం లేదు Sharmila దగ్గర, ఏకదం కొట్టిపాడేస్తుంది అంతే. అండ్ వీళ్ళంతా చంద్రబాబు గెలుపు కోసం ప్రయత్నిస్తుంది, చంద్రబాబు ఆఖరి అస్త్రం ఈమె అని చెప్పేసి అంటారు. అరే నాయన, మాట్లాడే మాటలు చూస్తే టీడీపీకి కూడా డ్యామేజ్ అయ్యేలా మాట్లాడుతున్నా. మొన్నటిగా మొన్న ఈ జగన్ రెడ్డి పరిపాలనలో ఈ 5 ఏళ్ల కాలంలో 5 కంపెనీలైనా రాలేదని చెప్పేసి అన్నారు రైమింగ్ కోసం. బట్ ఆమె ఏకంగా రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు అయింది, ఈ 10 ఏళ్ల కాలంలో 10 కంపెనీలు కూడా రాలేదని చెప్పేసి చంద్రబాబు పరిపాలన కూడా ఏం పడదని ఏదో మాట్లాడుకుంటా పోయింది. సో ఆమె అన్న కోసం మాట్లాడుతుందా, తన స్వభావం కోసం, లేదంటే కాంగ్రెస్ పార్టీ కోసం అన్నప్పుడు అది మీరు ఆలోచించండి. బట్ ఆమె అయితే అడుగుతున్నటువంటి ప్రతి మాట కానీ, ప్రతి ప్రశ్న కానీ ఆమె డెలివరీ చేసినటువంటి కొన్ని నిజాలను కానీ ఈ YCP తట్టుకోలేక, ఆమె అడిగిన వాటికి సమాధానం చెప్పలేక, అరే ఆమె వ్యక్తిగత విషయాల మీద పడిపోతున్నారే. ఈరోజు ఆ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎవరు, ఆయన అయితే అసలు రీసెంట్గా వాళ్ళ కూతురికి లవ్ మ్యారేజ్ అయితే చేసినట్టుగా ఉన్నప్పుడు ఆయనకు బాగా పేరు వస్తే అప్పుడు కొంతమంది అన్నారు, లేదు బాబు ఆడ విషయం వేరేలే అని చెప్పి రకరకాలు చెప్పారు. బట్ నా విషయం ఇన్వాల్వ్ గాను మా ఆయన మొత్తానికి వాళ్ళ కూతురు పెళ్లి చేయడం నాకు సంతోషం. సో ఇప్పుడు ఏమంటున్నారు, ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఏం మాట్లాడారంటే ఒకసారి చూడండి. Sharmila వైఎస్ఆర్ కూతురు కాదా, సోనియా పెంపుడు కూతురా? ఏం మాట్లాడుతుంది అసలు ఆయన? ఏంటంటే వైఎస్ఆర్ కూతురు అయితే ఇలా ఉండేది కాదు, వైఎస్ఆర్ కొడుకు అంటే జగన్మోహన్ రెడ్డి. ఏ కాంగ్రెస్ అయితే వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో చేసి నానా రకాల ఇబ్బందులు పెట్టిందో ఆ కాంగ్రెస్ దూరంగా వచ్చాడు, సొంత పార్టీని పెట్టాడు, ఆ కాంగ్రెస్ పార్టీని అసలు ఆంధ్రాలో చంపేశాడు. కానీ ఈ Sharmila వెళ్ళి ఆ వైఎస్ఆర్ కూతురుగా మరలా ఆ కాంగ్రెస్ని బతికించాలని చూస్తుంది అంటే ఎంత తప్పు అసలు ఇది. ఈమె 2019 ఎన్నికలకు ముందు కానీ 2014 ఎన్నికలకు ముందు కానీ ఏ కాంగ్రెస్ని అయితే ఏలెత్తి చూపిందో అదే కాంగ్రెస్ ఈరోజు మాకు కావాలంటుంది, అదే కాంగ్రెస్ వైఎస్ఆర్కి అబ్బా గొప్ప గౌరవం ఇచ్చారని అంటుంది. ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఆమె వైఎస్ఆర్ కూతురే కాదు, ఆమె సోనియా గాంధీ పెంపుడు కూతురు అన్నట్టుగా ఆయన. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన సుబ్బారెడ్డి, ఇక వీళ్ళు మాట్లాడే మాటలు అబ్బో ఇంక ఓ రేంజ్లో అనమాట. దాంతో చివరికి ఆమె ఏమంది, జగన్ రెడ్డి అంటే వాళ్ళు ఫీల్ అవుతున్నారట, నేను గౌరవం ఇవ్వట్లేదట, సరే ఇక నుంచి జగన్ అన్నగారని పిలుస్తాను అంటూ ఈమె లాంగ్వేజ్లో మాట్లాడుతూ కౌంటర్ ఇవ్వాల్సింది గట్టిగా ఇచ్చింది. ఏ రకంగా నేను ఇవ్వాల్సినటువంటి గౌరవం అవన్నీ ఇస్తాను, కానీ మీరు ఏదైతే అభివృద్ధి చేశామంటున్నారో అవి చూపించండి చాలు నాకు అంటుంది. ఇదిగో అభివృద్ధి, అదిగో అభివృద్ధి అని. ఏది అసలు అభివృద్ధి? ఈ రోడ్లే, మద్యపాన నిషేధం అయితే, జాబ్ క్యాలెండర్ ఏది, మెగా డిఎస్సి ఏది, పోలవరం ఎక్కడ కంప్లీట్ అయింది? అసలు ప్రత్యేక హోదా కోసం కేంద్రం మెడల వంచేస్తానన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి 30 ఎంపీ సీట్లు ఉన్నా కానీ ఏ కేంద్రం మెడలో వంచాడు, ఆడికి ఈ మెడలో వంచుతున్నాడని చెప్పేసి ఓపెన్గా నన్ను పడేసింది ఆమె. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఏమో ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఎవరున్నా పట్టుకొస్తున్నాడు పొత్తుల కోసం, అవన్నీ ఇవన్నీ హడావుడి చేస్తున్నాడు, ఎవరెవరు వచ్చి ఆయనకు సపోర్ట్ ఇస్తున్నారు అదని ఇదని అంటున్నాడు. ఈ ఆయన ఇండైరెక్ట్గా అంటున్నాడు, ఈ Sharmila డైరెక్ట్గానే వేస్తుంది. YCPలో ఉన్నటువంటి నాయకులేమో డైరెక్ట్గా Sharmila ని అటాక్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి మాత్రం ముసుగులో గుద్దులు అట్లాగా ఇండైరెక్ట్గా అంటా ఉన్నాడు. Sharmila మాత్రం డైరెక్ట్గా ముఖం మీద అనేస్తుంది ఏదైనా సరే, జగన్ కానీ YCP వాళ్ళు కానీ. సో అందుకని ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, కొన్ని పోస్టులు చూశానండి, నిజంగా చాలా ఎంబారసింగ్ అనిపించాను నాకైతే. అసలు Sharmilani బాడీ షేమింగ్ చేస్తూ, Sharmilani సంబంధించి ఆమె వాయిస్ సంబంధించి కావచ్చు, ఆమె క్యారెక్టర్ సంబంధించి రకరకాల నీచమైన పోస్టులు పెడతా ఉన్నారు.
నిజంగా అసలు ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్న ఒక అమ్మ అబ్బకు పుట్టిన, సారీ ఏమనుకోదు, ఒక అమ్మ అబ్బకు పుట్టిన, నిన్నటి వరకు మా నాయకుడు చెల్లి, నిన్నటి వరకు మా వైఎస్ఆర్ కూతురు, నిన్నటి వరకు మా షర్మిలమ్మ అన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఈరోజు ఆమె అన్నేసి మాటలు అంటున్నారంటే మరి పాపం తగిలిద్దిరా. రాజకీయాల్లో ఎంత దారుణంగా అయినా ఉంటున్నారు కానీ మరి ఎంత నీచంగా బిహేవ్ చేయరు ఎవరు కూడా. ఆడవాళ్ళ మీద ఈ రకమైన నిందలేంట్రా? అరే మొన్నటికి మొన్న నారా లోకేష్ వాళ్ళ తల్లిని చంద్రబాబు సత్యమని భువనేశ్వరి ఎన్ని మాటలన్నారు అసలు, అనరాని మాటలు, అసలు గాలి మాటలు, గలీజ్ మాటలు, కడుపుకు అన్నం తినోడు అని అంటారా అసలు? మరలా వీళ్ళు నా అక్కలు నా చెల్లెములు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తా ఉంటారు. అదేమంటే అసలు మహిళలకు గౌరవించే పార్టీ అంటేనే YCP అంటా ఉంటారు. అరే మీ YCPలో వాళ్ళు తిట్టినంత దారుణంగా ఆడవాళ్ళ క్యారెక్టర్ని కించపరిచినట్టుగా ఎవరు పార్టీ వాళ్ళని చేసి ఒకసారి చూపండి రావు. పవన్ కళ్యాణ్ భార్యల గురించి ఎన్నిసార్లు నీచంగా మాట్లాడుంటారు? భువనేశ్వర్ గారి గురించి ఎన్నిసార్లు మాట్లాడి ఉంటారు? ఆమె ఎవరు, అనితే నా పేరు Vangalapudi Anitha, I think so, Telugu మహిళా అధ్యక్షులు సమ్ ఎవరు ఉంటారు. పాపం ఆమె ఏ రకంగా మాట్లాడారు? తర్వాత ఆ అమ్మాయి ఎవరు ఉండేది, స్వాతి రెడ్డి ఎవరో పాపం ఒక అమ్మాయి టీడీపీ ఫేవర్ పోస్టులు పెడతారు. అయ్యో బాబోయ్, ఇప్పటికి గలీసరంగా పోస్టులు పెడుతూ ఉంటారు అసలు. ఆమె ఏదైనా ట్వీట్లు చేస్తే హడావుడి. ఇలా చెప్పడం నెంబర్ ఆఫ్. అరే మొన్న చివరికి నాకు ఇప్పుడు అనుమానం వస్తుందండి, షర్మిలని మన టాలీవుడ్ ఒక స్టార్ హీరోతో డిఫరెంట్ వేలో ఆ రిలేషన్ ఈ రిలేషన్ చెప్పి చెత్త చెదారం చేసి 2019 ఎన్నికల ముందు దారుణ దారుణంగా ఇది చేసి పెట్టారు. నాకెందుకు ఇప్పుడు డౌట్ వస్తుంది, అది కూడా ఈ Paytm Batch గలే చేసి టీడీపీ మీద నెపం వేస్తారని నాకు అనిపిస్తా ఉంది. ఆడదాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చాక ఆమెను పక్కన పెట్టి మరలా ఆమె ఇప్పుడు తన బలం మీద చూపుతున్న వేరే పార్టీలో పోరాటం చేస్తుంటే నీ పని నువ్వు చూస్తున్నావు, ఆ పని ఆమె చూస్తుంది, అంతే తప్ప లేనిపోని నిందలు వేయటం, దారుణ దారుణంగా మాట్లాడతాం. అరే చివరికి నిన్నటి వరకు ys sharmila రెడ్డి, ఇప్పుడు ఓన్లీ Sharmila, Sharmila రెడ్డి కాదు ఓన్లీ Sharmila. అదేంటే Sharmila శాస్త్రి బ్రాహ్మణుని పెళ్లి చేసుకుందని, ఆమె క్రిస్టియన్. మళ్ళీ వైఎస్ లేదు, వేరే ఇంటికి వెళ్ళిపోయింది కదా, మొర్సుపల్లి, మొర్సుపల్ల మెర్సుపల్లి అనిల్ కుమార్ ఇంటి పేరు పెట్టి ఇంటి పేరు తీసేశారు వైఎస్ అని, చివరన వచ్చేసి రెడ్డి అని తీసేశారు, ఉట్టి షర్మిలని పెట్టారు. మళ్ళీ Sharmila అమ్మకూడదు కదా, ఓన్లీ Sharmila. మీ పార్టీ భజన చేస్తానో మీకు ఫేవర్గా ఉంటేనో ఎవరైనా పొగుడుతారా? ఎంత దూరమైనా సరే వారి కోసం మీరు వెళ్తారా? అది కాదు కూడదంటే ఇక వాళ్ళని దారుణ దారుణంగా మాట్లాడతారా? ఏం బతుకులరా బాబు అసలు. నిజంగా ఇవి జగన్ తెలిసి జరుగుతున్నాయా తెలియ జరుగుతున్నాయా నాకు తెలియదు, కానీ జనమంతా గమనిస్తున్నారు, రాష్ట్రం అంతా గమనిస్తుంది. చేజేతులారా YCP వాళ్ళు చేస్తున్న అతి పెద్ద తప్పు ఇదే. పోనీ YCP నాయకులు తెలియకుండా ఎవరైనా కావాలని ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళని కంట్రోల్ చేయకపోతే హ్యూజ్ డ్యామేజ్ అనేది YCPకి జరిగింది, నో డౌట్.